సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ కేంద్రంలో బీజేపీ జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు తిరుమల రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏప్రిల్ 5న శుక్రవారం రోజున సిద్దిపేట ఆర్ఎండిఓ కార్యాలయంలో ఉదయం 10 గంటల నుండి రైతు సత్యాగ్రహ దీక్ష నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా మెదక్ ఎంపీ అభ్యర్థి మాధవనేని రఘునందన్ రావు మరియు జిల్లా అధ్యక్షులు గంగడి మోహన్ రెడ్డి పాల్గొననున్నారు. కావున ప్రతి ఒక్కరు కూడా కిసాన్ మోర్చా సభ్యులు, రైతులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమంను విజయవంతం చేయాలని కోరుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలోని బీజేపీ దుబ్బాక మున్సిపల్ ఎస్సీ మోర్చా అధ్యక్షులు బద్రీనాథ్, బీజేవైఎం కార్యదర్శి రమేష్ రెడ్డి, మహేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రేపు 5వ తారీఖు రోజున రాష్ట్ర పార్టీ భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు రైతు సత్యాగ్రహ దీక్ష విజయవంతం చేయాలని భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ప్రతి ఒక్కరిని కూడా కోరడం జరుగుతుంది. ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రైతులకు అనేక కష్టాలు, అదేవిధంగా ఇంతకుముందు గత ప్రభుత్వం చేసిన రైతు వ్యతిరేక విధానాలను ఎండగడుతూ రేపు సిద్దిపేట ఆర్డీఓ ఆఫీస్ వద్ద పెద్ద ఎత్తున రైతు సత్యాగ్రహ దీక్ష చేపట్టడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా సిద్దిపేట జిల్లా అధ్యక్షులు గంగాడి మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి మా ప్రియతమ నాయకుడు రఘునందన్ రావు గారు దీనికి ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. కాబట్టి మన జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా కిసాన్ మోర్చా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా భారీ ఎత్తున తరలి వచ్చి ఇట్టి సభను విజయవంతం చేయగలరని కోరుతా ఉన్నాం.